Lucky Baskhar teaser release అయినప్పటి నుంచి సినిమా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నా. ఫైనల్లీ సినిమా రిలీజ్ అయ్యాక చూద్దామంటే టైం దొరకలేదు. సరేలే ఎట్లయినా చూడాలి అని చెప్పి మొన్న సండే రోజు ఫైనల్లీ సినిమా చూసేసా. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యేంత వరకు పరిగెడుతూనే ఉంటుంది సినిమా అంతా. సినిమా ఎక్కడా బోర్ అనిపించదు. సినిమా అయితే నేరేషన్ విషయానికి వస్తే సినిమా అల్టిమేట్ అని చెప్పొచ్చు. ఈ సినిమాకైతే నేను 5 out of 5 ఇస్తాను. ఈ సినిమాలో కొన్ని సీన్స్ ఉంటాయి, ఆ సీన్లు అయితే ఏడిపించేస్తాయని చెప్పొచ్చు. మెయిన్గా ఆ బర్త్డే పార్టీ సీన్ అయితే అందరినీ ఏడిపించేస్తుంది. ఆ ఫాదర్ వచ్చి సన్ అడుగుతాడు, అరే బర్త్డే పార్టీ ఎలా అనిపించింది నీకు, నువ్వు హ్యాపీనా అని అడిగేసరికి అబ్బాయి చెప్పే డైలాగ్స్కి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి, అంత టచ్చీగా ఉంటాయి ఆ డైలాగ్స్. చాలీ చాలని జీతంతో మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం లేక, ప్రమోషన్స్ లేక, ఇంక్రిమెంట్స్ సరిగా లేక బాధపడే ప్రతి వాళ్ళకి ఈ సినిమా టచ్ అవుతుంది. అలాగే మన పిల్లల్ని, మన ఫ్యామిలీని రిచ్గా చూడాలి, రిచ్గా బతకాలి అనుకునే వాళ్ళకి ఈ సినిమా ఒక ఎగ్జాంపుల్. తప్పు చేసి ఎలా తప్పించుకోవాలి, మోసం చేసి ఎలా మాయమైపోవాలి అనేది చెప్పకనే చెప్పాడు డైరెక్టర్ ఈ సినిమాలో. అసలు ఈ సినిమా ఒక మిడిల్ క్లాస్ సాధారణ జీతగాడి స్టోరీ. ఒకటి, డబ్బుని ఎలా సంపాదించాలి, డబ్బుని ఎంతవరకు సంపాదించాలి, డబ్బుతో ఎలా ఆడుకోవాలి అనేది ఈ సినిమాలో చూపించారు. 6,000 జీతగాడు 100 కోట్లు ఎలా సంపాదించాడు అనేదే ఈ సినిమా. ఈ సినిమాలో ఆంటోనీ అని ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఆ ఆంటోనీ మన హీరో అంటే భాస్కర్కి పరిచయం అయినప్పటి నుంచి అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కడు అనుకుంటాడు అనమాట, ఈ సినిమా చూస్తున్న ప్రతి ఒక్కడు అరే మనకు కూడా ఒక ఆంటోనీ తగిలితే బాగుండరా, మన లైఫ్ సెటిల్ అయిపోతుందని అనుకుంటుంటారు ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు. ఈ సినిమా ఒకవేళ చూడనట్లయితే చూసి మీరు ఈ సినిమాకి ఎన్ని పాయింట్స్ ఇస్తారో కామెంట్ బాక్స్లో రాయండి. నేనైతే 5 out of 5 ఇస్తాను. Thank you.